తాగునీటి కోసం కేఆర్ఎంబీకి లేఖ రాయండి, అధికారులకు సీఎం రేవంత్ ఆదేశాలు. తాగునీళ్ల కోసం కేఆర్ఎంబీకి ఎందుకు లేఖ రాయలే? గతంలో ఎలాంటి లేఖలు రాయకుండా తాగునీళ్లు వాడుకున్న తెలంగాణ, మరి ఇప్పుడు ఎందుకు లేఖలు? అంటే కృష్ణా ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగించినట్లేనా? కృష్ణా ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పజెప్పేది లేదంటూ అసెంబ్లీలో తీర్మానం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. తాగునీటి కోసం కేఆర్ఎంబీకి లేఖ రాస్తున్నారు. ఏది? నల్గొండల కేసీఆర్ పెట్టిన ఒక సభ ఉన్నది కదా, ఆ సభ దేనికోసము అంటే మన నీళ్లు మనకు నచ్చినప్పుడు మన ప్రాజెక్టుల నీళ్లు మనం ఎప్పుడైనా విడుదల చేసుకోవచ్చు, ఎప్పుడైనా కట్టడి చేసుకోవచ్చు, మన ఇష్టం అది. కానీ ఈరోజు కేఆర్ఎంబీకి లేఖ రాయండి అంటే దీంట్లో మర్మం ఏంది అంటే రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా ఒప్పుకున్నారు. దీనికి సంబంధించి అసెంబ్లీలో చెప్పిన మాట ఒకటైతే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం చేసిండు అంటే పూర్తిగా కూడా కేంద్రానికి అప్పగజెప్పిండు అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌటు లేదనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా ఎక్కడ చూసినా కూడా ఒకటే అంశం ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి మనం మన కోసం కల్వకుంట్ల చంద్రశేఖరరావు మంచి చేస్తే మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేస్తున్నది అనేది తేటతెల్లం అయిపోయింది. ఇప్పటికే మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇప్పుడు కూడా గదే జరుగుతుంది అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా. ఇక గింత ఘోరంగా జరిగితే ఎవరం ఏం చేస్తామనే విషయానికి సంబంధించి కూడా ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్తున్నా, ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన ప్రాజెక్టుల మీద హక్కులు కోల్పోవడం, కేంద్రానికి అప్పగించడం దేనికి సంకేతం అనేది మీరు కూడా ఆలోచించుకోరు. ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించి మంచి చేసింది ఎవరు, చెడు చేసింది ఎవరు అనేది మీరే ఆలోచించాలి.